మేము 2 గంటలకు హౌస్ అరెస్ట్ చేయాలంటే హౌస్ అరెస్ట్ కింద నేను లోపలికి వెళ్ళింది నేను. మళ్ళీ వాళ్ళు రిక్వెస్ట్ చేసి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, 15-2 వేల మంది ఉన్నారు అని చెప్పినా నేను వాళ్ళ మాటిని ఎక్కడా కూడా హింసాత్మక సంఘటనలు ప్రోత్సహించే కార్యక్రమం వద్దు అని మా వాళ్ళందరినీ సమన్వయపరుచుకొని, వాళ్ళందరూ ఎంతో గొడవ చేసినా సరే వాళ్ళందరినీ సమన్వయపరుచుకొని వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకొని నేను పంపించి వేయటం జరిగింది. అయినా సరే మళ్ళీ మా హాస్పిటల్ మీద దాడి చేయాలని మళ్ళీ వాళ్ళందరూ సిద్ధపడటం ఎంతవరకు సబబు ఇది? ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవ్వరూ ఇక్కడ సహించే పరిస్థితి లేదు. ఎవ్వరూ కూడా హింసాత్మక సంఘటనలు జరగాలని కోరుకోరు. కానీ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే మాత్రం ఎవరు ఊరుకునేది లేదు. దాన్ని ఎవరు సమాధానం ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్తాం కూడా. కానీ ఇలాంటివి రోజు ప్రోత్సహించే కార్యక్రమం చేస్తే మాత్రం అరవింద్ బాబు గారు మీకు క్లియర్గా చెప్తా ఉన్నాను, మీరు మాత్రం ఇలాంటి సంఘటనలు ప్రోత్సహిస్తే ఊరుకునేది లేదు. భవిష్యత్తులో కూడా మేము ఊరుకోం, ఇది ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలి. అందరం కూడా నరసరావుపేట ప్రశాంతంగా ఉండాలి, నరసరావుపేటలో ప్రజలు ఇబ్బంది పడకూడదు. కాబట్టి అందరినీ కూడా సమన్వయపరుచుకొని ముందుకు వెళ్ళే కార్యక్రమం చేస్తున్నాం. అనిల్ అన్న నెల్లూరు నుంచి ఇక్కడికి రావటం మా పార్టీ గెసెట్. ఖచ్చితంగా ఆయన భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. నరసరావుపేటలో నేను భారీ మెజార్టీతో గెలవబోతున్నాను. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6 నియోజకవర్గాల్లో కూడా గెలుస్తుంది. ఎక్కడ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది, ఇందులో ఎటువంటి సందేహాలు లేవు. ఖచ్చితంగా ఇంకా బాగా పనిచేస్తాం, అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం, ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మేలు చేసే కార్యక్రమం చేస్తాం భవిష్యత్తులో అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.